Hi hello friends, Laxmisrinivas telugu vlogsకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో వచ్చేసి మనం మంగళవారం తీసిన వ్లాగ్ అనమాట. ఆ రోజు మార్నింగ్ దోశ అయితే వేసానండి. ఆయనకి పెద్దబాబుకి అయితే పెట్టేసి ఇంకా టీ అయితే పెట్టేసుకున్నాను. మార్నింగ్ టీ తాగలింది ఎడక్కొచ్చిన ఫీలింగ్ ఎంతమందికి ఉంటుంది. ఆ రోజంతా ఏదో ఇంకా తలంతా ఏదో పట్టేసి తలంతా నొప్పి నొప్పిగా ఉంటుందండి, తలపోటు వచ్చేస్తూ ఉంటుంది. ఈ ఫీలింగ్ ఎంతమందికి ఉన్నది అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా అందుకనే వాళ్ళిద్దరికి బ్రేక్ఫాస్ట్ పెట్టిన వెంటనే నేనైతే టీ పెట్టుకుని తాగేస్తున్నాను. ఆయనకు కూడా ఇచ్చేసాను, ఇంకా నేనైతే తాగుతున్నాను అన్నమాట. ఇంకా ఆయన టీ తాగేసి మార్కెట్కి అయితే వెళ్ళారండి. మార్కెట్ నుంచి ఇదిగోండి కట్టెపరుగులు అయితే తెచ్చారు. మా గోదావరి జిల్లాలో వీటిని కట్టెపరుగులు అంటారు. కట్టెపరుగులు, కడిసెలు ఎలా పిలుస్తారన్నమాట. ఇంక ఈ కట్టెపరుగుల్ని ఇంకా చేయించుకు రాలేదండి. ఇంకొకసారి అయితే చేయించుకుని తెచ్చేస్తారు, ఇంకా చేయించుకు రాలేదు, ఇంక మనమే చేయాలి. ఈ చేపల్ని పట్టుకుని తోమడం అంటే పెద్ద ఇది నాకు అసలు. నా పెళ్ళి కాకముందు ఇలా చేపలు చేయడం కాదు కదా, ఆ చేపలను పట్టుకోవడం కూడా చేసేదాన్ని కాదండి. ఇంకేం చేస్తాం మరి, అమ్మ వాళ్ళు, అమ్మ నానమ్మ చిన్నమ్మ వాళ్ళంతా గారంగానే చూసుకునేవారు, వాళ్ళే చేసేసుకునేవారు, ఏ పని అయితే చెప్పేవారు కాదు. ఇంకా ఇంకా పెళ్ళయిన తర్వాత వాళ్ళు నాకు ఎలా చేసి పెట్టారో మరి నేను నా పిల్లలకి అలాగే చేసుకోవాలి కదా. ఇంకా అందుకని అన్ని పనులు నేర్చేసుకున్నాను అన్నమాట. వంటే వచ్చేది కదండి, అలా పాలు కాయడం కూడా వచ్చేది కాదు. అలాంటిది నా టీకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు ఇప్పుడు, అంత అంత బాగా పెడతావు టీ అనేసి ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరు టీ బాగుందని కాంప్లిమెంట్ ఇచ్చేవాళ్ళే. అంత టీ పెట్టలేని ఏ స్టేజ్ నుండి నీ టీకి ఫ్యాన్స్ వచ్చేంత స్టేజ్కి అయితే మనం ఎదిగామంట. ఇంకా ఆల్మోస్ట్ అన్ని వంటలు వచ్చండి, అన్నీ నేర్చేసుకున్నాను. ఇంకా కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఇంకా మార్కెట్ నుంచి మ్యాంగోస్ కూడా తీసుకొచ్చారండి. మొన్న తీసుకొచ్చినవేమో మావయ్య దగ్గర పెట్టేసేసి అనమాట. అంటే మా సైడ్ ఎలా ఉంటుందంటే సీజనల్లో వచ్చిన ఫ్రూట్స్ ఇవి ఏమైనా సరే ముందు ఎక్స్పైర్ అయిపోయిన వాళ్ళ దగ్గర అయితే పెట్టి అప్పుడు మేమైతే తింటామండి. ఆ పెట్టింది ఆ ఏజ్ గల వాళ్ళు ఉంటారు కదండి, ఎవరైనా తెలిసిన వాళ్ళు, వాళ్ళకి ఇచ్చేస్తామన్నమాట. ఆ తర్వాత ఇంకా మనం మనం తినొచ్చు. మేమైతే అలా చేస్తాము. ఇంక ఈవినింగ్ టైము మన ఛానల్ కూడా ఆ రోజుకి రెండు వేల ఐదు వందల మంది అయితే అయిపోయారండి. ఇంకా ఆ సందర్భంగా కేక్ ప్రిపేర్ చేద్దాం, పెద్దబాబు కూడా అడుగుతున్నాడండి కేక్ చేయమ్మా అనేసి. ఇంకా అందుకని కేక్ అయితే చేస్తున్నానండి. ఇక్కడ నాటుకోడి గుడ్లతో అయితే కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంక మనకి కోళ్ళు ఉన్నాయి కదా, ఇంకా గుడ్లు పెడుతుంటే ఇంకా అదే ఇంకా బయట నుంచి పారిన గుడ్లు అయితే తేవట్లేదండి. అప్పుడే మూడు పొట్ల నుంచి అంటే ఇంక మానేశారు. ఇంకా లేదంటే ఒక ట్రే అయితే తెచ్చి పెట్టేసుకునే వాళ్ళం. పిల్లలు స్కూల్కి అవి వెళ్తుంటారు కదా, అస్తమానం ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. మా వాళ్ళకి అసలే నాన్ వెజ్ లేని ముద్ద దిగదన్నమాట, ఆమ్లెట్ అయినా ఉండాలి. ఇంకా అందుకని ఇంకా ఉన్నాయి కదా అని ఇటుతోనే ఇంకా కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నాటుకోడి గుడ్లతో అయితే వేస్తున్నానేమో మంచి ఎల్లోయిష్గా అయితే వచ్చింది. ఇంకా ఇదిగోండి ట్రూటీ ఫ్రూటీ అలాగే కాజు కూడా డెకరేషన్ చేసిన తర్వాత మూతలు పెట్టి అవి ఎక్కడ అక్కడ సర్దేసేస్తున్నాను. ఇంకా కేక్ని అందులో కింద అయితే ఇసుకేసి పెట్టానండి బేస్ కింద. ఇంకా బరువు అయితే పెట్టేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే రెడీ అయిపోతుందండి. మధ్యలో ఒకసారి చెక్ చేస్తున్నాను అన్నమాట. మధ్యలోనే చెక్ చేయాలండి, ఎందుకంటే ఆ మధ్యలోనే కొంచెం బే త్వరగా బేక్ అవుదన్నమాట. ఇంకా కొంచెం అంటుకుంటుంది, సరేలే అనేసి మళ్ళీ కాసేపు మూత పెట్టి మళ్ళీ టెస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంక ఈసారి అయితే అయిపోయిందండి. ఇంకా కేక్ అయితే నిజంగా నాటుకోడిగుడ్లతో చేయడమే ఏంటోనండి, రెండుసార్లు చేశాను ఇంతకుముందు, రెండుసార్లు మూడు సార్లు చేస్తూ ఉంటాను. కానీ ఈసారి వచ్చినంత టేస్ట్ అయితే అవి లేవు. ఎందుకంటే టేస్ట్ ఉంటాయి, టేస్ట్ దీనికంటే మరి ఏమీ బాగోకుండా కాదు, టేస్ట్ పరంగా అయితే ఇది హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ అండ్ ఇచ్చేయచ్చండి. అంత టేస్టీగా అంత స్మూత్గా భలే ఉంది. మరి ఎందుకో తెలియదు, నాటుకోడిగుడ్లు వేయడం వల్లనో ఏంటో పారన కోడిగుడ్లతో చేసిన దానికంటే ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. అలాగే శారద వస్తుందండి గిన్నెలు తోమడం, తనకు కూడా పెడితే తను కూడా చాలా బాగుందండి. అట్లకంటే ఇదే ఇది టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందండి. ఇంకా పెద్దబాబు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నాడండి. మరుసటి రోజే చిన్నబాబు వస్తాడని చిన్న మొక్కు ఉంచితే అది కూడా తినేశాడు. ఆ రోజే కేక్ అంతా అయిపోయిందండి. మరుసటి రోజుకి ఇంకేం లేదు. ఇంక ఇదిగోండి మన ఛానల్ రెండు వేల ఐదు వందల మంది దాటారు అన్నాను కదా ఆ రోజుకి. ఇంకా కేక్ కట్ చేస్తున్నాను అనమాట. మీ అందరి సపోర్ట్ వల్ల నేనైతే ఇప్పుడు రెండు వేల ఐదు వందల మందిని సొంతం చేసుకోగలిగానండి. ఇదంతా మీ సపోర్ట్ వల్లనే. నేను ఛానల్ పెట్టింది ఇప్పటికీ కొంతమందికి తెలియదు మా ఫ్యామిలీలో కూడా, కానీ మీ అందరు చేసే సపోర్ట్ వల్ల నేను ఇప్పుడు మన ఛానల్ వల్ల మన మన ఫ్యామిలీ అయితే రెండు వేల మంది దాట్ రెండు వేల ఐదు వందల మంది ఉన్నామనే సంతోషం చాలా హ్యాపీని అయితే ఇస్తుందండి. అలాగే ఇంకొంచెం సపోర్ట్ చేసి నన్ను ఇంకొంచెం వ్యూస్ పరంగా ముందుకు తీసుకెళ్ళండి. అంతకంటే నా నాకు ఇంకేమీ అవసరం లేదు. ఇదిగోండి కేక్ కూడా మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఈ కేక్ ముక్క అంకితం చేస్తున్నాను అన్నమాట. తినేయండి. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye.